నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి 354వ ఆరాధనోత్సవాలు ఘనంగా ముగిశాయి. పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ప్రహ్లాదరాయులకు ఊంజల్ సేవ నిర్వహించారు. బంగారు పల్లకీపై అధిష్ఠింపచేశారు. ఆ తర్వాత గజవాహన సేవ నిర్వహించి నవరత్న స్వర్ణ పంచరథంపై ఆసీనులను చేసి ప్రాకారం చుట్టూ ఊరేగింపు నిర్వహించడంతో స్వామి ఆరాధనోత్సవాలు ముగిశాయి. గురువారం కూడా భక్తుల రద్దీ ఎక్కువగానే ఉంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 28 కంపార్ట్మెంట్లలో భక్తులు స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 15 గంటలు పడుతుందని తితిదే అధికారులు తెలిపారు. ప్రత్యేకించి గురువారం తిరుమల శ్రీవారి ఆలయంలో విశేషమైన తిరుప్పావడ సేవ, పూలంగి సేవ, బంగారు వాకిలి వద్ద ఆర్జిత సేవలు శాస్త్రోక్తంగా జరిగాయి. బుధవారం శ్రీ వెంకటేశ్వర స్వామిని 75,859 మంది భక్తులు దర్శించుకోగలిగారు. స్వామివారికి మొక్కులు తీర్చుకునేందుకు 33,344 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో 4,31,00,000 రూపాయల ఆదాయం లభించింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. రేవతి నక్షత్రం సందర్భంగా ఉదయం ఆలయ ఉప ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి అభిషేకము, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ పూజలు, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివారికి పంచోపనిషత్తు ద్వారా అభిషేకము, పరివార దేవతార్చనలను వేదమంత్రాలతో నిర్వహించారు. ప్రదోష పూజ అనంతరం శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామివారికి సదస్యం నిర్వహించారు. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో తిరువీధి మహోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజ స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేశారు. వేదఘోష నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ 108 బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్యాన్నదానం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. 1959 ఆగస్టు 14న అంటే సరిగ్గా 36 ఏళ్ల క్రితం ఈ పథకం ఇక్కడ ప్రారంభమైంది. 37వ ఏడాదిలోకి అడుగుపెట్టింది. దేవస్థానం ఉద్యోగుల తొలి విరాళం 50,000 రూపాయలతో ఆలయ అధికారులు ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. దాతల ఉదారత, ఉద్యోగుల కృషి, భక్తుల ప్రేమాభిమానాలతో ఈ పథకం నిరాటంకంగా కొనసాగుతూ లక్షలాది మంది భక్తులకు రుచికరమైన అన్నప్రసాదం అందుతోంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించి సంతోషంగా తిరుగుపయనమవుతున్నారు. నిత్యాన్నదాన పథకం 37వ సంవత్సరంలోకి అడుగిడిన సందర్భంగా దేవస్థానం అధికారులు గురువారం ప్రత్యేకంగా చక్కెర పొంగలి, బూర, పులిహోర, అన్నము, పప్పు, కూర, సాంబారుతో కూడిన రుచికరమైన అన్నప్రసాదాన్ని వడ్డించారు. ఆలయ కార్యనిర్వాహక అధికారి వేండ్ర తిరునాథరావు ఆదేశాల మేరకు సహాయ కార్యనిర్వాహక అధికారులు వాడ్రేవు రమణామూర్తి, కె తిరుమలేశ్వరరావు ఆధ్వర్యంలో పర్యవేక్షణాధికారి పాలూరి నరసింగరావు, సీనియర్ సహాయకులు శ్రీమతి రేవతీదేవి పర్యవేక్షణలో భక్తులకు అన్నప్రసాదం ప్రత్యేక శ్రద్ధతో పంపిణీ చేశారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారము దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
కాళేశ్వర క్షేత్రంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. అనివెట్టి మండపంలో అర్చక బృందం వేదమంత్రోచ్చరణల నడుమ 365 మట్టి శివలింగ ప్రతిమలతో కూడిన శివలింగాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. పంచామృతాలతో పాటు పండ్ల రసాలు, విశేష ద్రవ్యాలతో తొలిసారిగా నిర్వహించిన మహాలింగార్చన భక్తులను పరవశులను చేసింది. చెన్నూరుకు చెందిన ప్రతాప మారుతి భజన మండలి సభ్యులు ఆలపించిన భక్తి గీతాలు భక్తులను ఆకట్టుకున్నాయి. బాపట్ల జిల్లా ఈపురుపాలెంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం సప్తమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ గోవిందమాంబ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వార్ల దివ్య కళ్యాణోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. తొలుత వేద పండితులు గణపతి పూజ, పుణ్యాహవచన పూజలు చేశారు. అనంతరం మూలమూర్తులతో పాటు ఉత్సవమూర్తులకు పంచామృత స్నపనం, అగ్ని ప్రతిష్టాపన, సర్వదేవతా హోమము నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. తదుపరి అనేక మంది భక్తుల సమక్షంలో నిర్వహించిన స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. తదుపరి మేళతాళాలు, మంగళవాయిద్యాల నడుమ నిర్వహించిన శోభాయాత్ర ఆకట్టుకుంది.
బాపట్ల జిల్లా రెడ్డిపాలెంలోని స్వయంభూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో బహుళ షష్ఠి వేడుకలు జరిగాయి. గణపతి పూజ అనంతరం శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వార్లను పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత ఆలయాన్ని అర్చకులు, అధికారులు మూసివేశారు. భారీ వర్షాల కారణంగా వరద నీరు పోటెత్తడంతో అధికారులు సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో ఉదయం అమ్మవారి పూజల అనంతరం 11 గంటల వరకు భక్తులకు అమ్మవారి దర్శనానికి అనుమతిచ్చారు. క్రమంగా వరద ప్రవాహం పెరుగుతుండటంతో భక్తుల భద్రత దృష్ట్యా ఆలయాన్ని మూసివేశారు. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయం వైపు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు బందోబస్తు నిర్వహించారు. విజయనగరం ప్రజల ఆరాధ్య దైవం పైడితల్లి అమ్మవారి ఉత్సవ తేదీలను దేవస్థానం కార్యనిర్వహణ అధికారిణి కె శిరీష తన కార్యాలయంలో ప్రకటించారు. సెప్టెంబర్ 12న చదురు వనంగుడి వద్ద పందిరాట వేస్తామన్నారు. అదే రోజు నుంచి అక్టోబర్ 22 వరకు మండల దీక్షలు ఉంటాయని చెప్పారు. అక్టోబర్ 6న తోలేళ్ల సంబరము, 7న ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన సిరిమాను ఉత్సవం, 14న తెప్పోత్సవం, 19న కలశ జ్యోతి ఊరేగింపు, 21న ఉయ్యాల కంబాల ఉత్సవంతో వేడుకలు ముగుస్తాయన్నారు. పైడితల్లి అమ్మవారి ఉత్సవ కరపత్రాలను ఆవిష్కరించారు. సిరిమాను పూజారి బంటుపల్లి వెంకటరావు, దేవస్థానం సూపరింటెండెంట్ రమణి, తలయారి రామవరపు చినపైడిరాజు తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 12వ తేదీ 12/9/25 శుక్రవారం భాద్రపద బహుళ పంచమి రోజున మండల దీక్ష అనేది ప్రారంభమవుతుంది. ఇది చదురుగుడి వద్ద ఉదయం 8 గంటలకు దీక్ష ప్రారంభం. అదే రోజు పందిరినాట వేయటం కూడా జరుగుతుంది. 22/10/25 బుధవారం చండీ హోమం, పూర్ణాహుతి మరియు దీక్షా విరమణ కార్యక్రమం అనేది నిర్వహించి ఈ నెల రోజుల పండగకి కూడా ఆ రోజుతోటి దీక్షా విరమణతోటి ముగించడం జరుగుతుంది.
చిన్ని కృష్ణుణ్ణి ప్రేమగా పూజించే పర్వదినం శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆ స్వామి ముల్లోకాలను పాలించే జగన్నాటక సూత్రధారి. అందుకే దాదాపు విశ్వమంతా ఇప్పుడు శ్రీకృష్ణుడి సేవకు పరితపిస్తోంది. జన్మాష్టమి వేడుకల్లో భాగంగా ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయమైన మాయాపూర్ మందిరం సుందరంగా ముస్తాబైంది. దేశ విదేశాల నుంచి శ్రీకృష్ణుడి భక్తులంతా ఇప్పటికే మాయాపూర్ చేరుకున్నారు. అక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుక అంగరంగ వైభవంగా జరగనుంది.
జై శ్రీ శ్రీ రాధా మాధవ సఖీ బృంద కీ. శ్రీ శ్రీ కృష్ణ జన్మాష్టమి ఉపలక్షే అధివాస్ మహామహోత్సవ కీ. శ్రీ శ్రీ పంచతత్వ కీ.
ఇక ఇక్కడ మన హైదరాబాద్ గోల్డెన్ టెంపుల్లోనూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా సాగనున్నాయి. హరే కృష్ణ మూవ్మెంట్ అధ్యక్షులు సత్యగౌర చంద్రదాస ప్రభుజీ మాట్లాడుతూ రాధాగోవింద నిలయంలో అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని, శుక్ర శనివారాల్లో జరిగే మహోత్సవాల్లో పాల్గొని ఆధ్యాత్మిక అనుభూతి పొందాలని పిలుపునిచ్చారు. భక్తులు శ్రీకృష్ణుణ్ణి శ్రీ రాధాగోవిందుడిగా, శ్రీ గోదాకృష్ణుడిగా, శ్రీ లడ్డూ గోపాలుడిగా అద్భుత రూపాల్లో దర్శించుకోవచ్చునని తెలిపారు.
ఆ దేవాది దేవుడు వెలిసిన ఘడియలు, అష్టమి ఘడియలు ప్రారంభం కాబోతున్నాయి. మేము ఘనంగా ఆ రాధాకృష్ణులకు అభిషేకాలు సమర్పించి 16వ తారీఖున చాలా వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు ఉండబోతున్నాయి. తెల్లవారుజామున 4:30కే మంగళారతితో ఇక్కడ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. తర్వాత రాధాకృష్ణులకు షోడశోపచారాలన్నీ సమర్పించిన తర్వాత నూతన వస్త్రాలు, ఆభరణాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ దేదీప్యమానంగా కనిపించే రాధా గోవిందుని దర్శనం చేసుకోవడం ముఖ్యంగా జన్మాష్టమి సందర్భంగా ఎంతో అదృష్టము. ఆ రకంగా దర్శనం చేసుకుని తర్వాత స్వామివారికి ఎన్నో రకాల సేవలు సమర్పించవచ్చు అన్నమాట. ఆ రోజున మేము మధ్యాహ్నం పూట 108 నైవేద్యాలు సమర్పించబోతున్నాం. అవి సమర్పించి ఆ ప్రసాదాలన్నింటినీ కూడా భక్తులకు వితరణ చేస్తామన్నమాట. మధ్యాహ్నం పూట చాలా ఘనంగా అన్నదానం జరుగుతుంది. నిత్యాన్నదానంలో కూడా భక్తులు పాల్గొనవచ్చు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.